హలో ఎవ్రీవన్, భారత క్రికెట్ అభిమానులందరికీ స్వాగతం. ఒక అసాధారణమైన చారిత్రాత్మక విజయాన్ని చూసాం. అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చేసి చూపించింది మన భారత మహిళా క్రికెట్ జట్టు. అజేయంగా ఉండే ఆస్ట్రేలియా టీంని సెమీఫైనల్లో చిత్తు చేసి రెండు వేల ఇరవై ఐదు మహిళల ప్రపంచ కప్ ఫైనల్కి దూసుకెళ్ళింది మన టీమిండియా. దీని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే ఇది గెలుపు మాత్రమే కాదు, ఒక ప్రపంచ రికార్డు. మొదట బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా తమ భారీ హిట్టింగ్తో మూడు వందల ముప్పై ఎనిమిది పరుగుల టార్గెట్ను మన ముందు ఉంచింది. World Cup చరిత్రలోనే ఇంత పెద్ద టార్గెట్ను చేజ్ చేయడం అసాధ్యం అనుకున్నారు. కానీ మన భారత అమ్మాయిలు భయపడలేదు. ముఖ్యంగా జెమైమా రోడ్రిగ్స్ ఆడిన ఇన్నింగ్స్ ఒక అద్భుతం భయ. తను కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్తో కలిసి నూట అరవై ఏడు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. చూసే అభిమానులందరికీ మనం చాలా క్లోజ్గా వెళ్తున్నట్టు అనిపించింది. ఈ చేసింగ్లో ప్రతి ఒక్కరి పాత్ర ఉంది. మరి ముఖ్యంగా జెమైమా రోడ్రిగ్స్ ఆడిన వన్ ట్వంటీ సెవెన్ నాక్ ఏదైతే ఉందో అద్భుతం అది. అండ్ తనే కాకుండా ఓపెనర్ స్మృతి మంధాన శుభారంభం ఇవ్వగా మిడిల్ ఆర్డర్లో దీప్తి శర్మ, రిచా ఘోష్ మెరుపు షాట్లతో వేగాన్ని పెంచారు. చివరికి అమన్జీత్ కౌర్ బౌండరీతో మ్యాచ్ను ముగించింది. భారతదేశం మొత్తాన్ని ఆనందంలో ముంచెత్తింది. మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల రికార్డ్ చేసింగ్తో ఆస్ట్రేలియా ఓటమి పాలు కావడం చరిత్రలో నిలిచిపోతుంది. అంతకుముందు మనం రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల పదిహేడులో ఫైనల్కు చేరినా కప్పు కొట్టలేకపోయాం. ఇప్పుడు మూడోసారి ఫైనల్ చేరుకున్నాం. సౌత్ ఆఫ్రికాతో జరిగే ఫైనల్లో కప్పు కొట్టి ట్రోఫీని ఇంటికి తీసుకురావాలని మనందరం కోరుకుందాం. వెళ్లే ముందు ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.